హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఆలూ ఫ్రై చేయాలన్న ఆలోచన చక్కగా ఒక కేజీ ఆలుగడ్డలు తెప్పి శుభ్రంగా కడిగి నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసామండి. ఇది కూడా ఉల్లిపాయలు, అదే ఉల్లిపాయలు తీసుకుని కడిగి ముక్కలు కోసేసుకున్నాం. ఇది కూడా పచ్చిమిరపకాయలు కూడా అలాగే ముక్కలు చేశానండి. ఇదిగోండి కాసిన వెండి మిరపకాయలు, కాస్తంత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి జీలకర్ర, ఇవి కూడా తాలింపు గింజలు. కూర స్టార్ట్ చేసేసుకుందామండి. ఫస్ట్గా తాలింపులు వేసేస్తున్నానండి. గింజలు వేస్తాను కదండి, వేసిన దగ్గర నుంచి వెంటనే చక్కగా కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అది ఒక్కరు వేగాక కొద్ది కరివేపాకు ఎండుమిరపకాయలు వేసానండి. కరివేపాకు ఎండుమిరకాయలు అల్లంతో వేగిన తర్వాత పచ్చిమిరకాయలను ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ విధంగా చక్కగా ఎర్రగా వేయించేసుకున్నానండి. ఇప్పుడు ఈ వేగిన దాంట్లో మనం ఆలు ముక్కలు వేసేసుకున్నామండి. ఇది కూడా చక్కగా ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేసుకున్న తర్వాత అప్పుడు మనం పసుపు సాల్ట్ వేసుకున్నామండి. ముందుగానే వేసి అడుగుంటుందని ఆలోచనతో వేయకుండా కొంచెం సేపు ఇట్లా ముక్కలకు ఆయిల్ మొత్తం పట్టే వరకు తిప్పుకొని అట్లా ఉంచుకుందామండి ఒక 5 నిమిషాల పాటు. ఇదిగోండి నూనె కాగేటట్టు నూనెలో వేస్తాం కదండి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయ్యి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసాను ఫస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే చిన్న మంట మీద పెట్టుకుని చక్కగా మగ్గుద్దండి కూర. ఇది ఫ్రై కాదండి, కూరలాగా అనమాట, అన్నంలో కలిసే విధంగా ఫ్రై చేసుకుంటే కంపల్సరీ రసం కానీ పచ్చిపులుసు కానీ పెట్టాలి. ఇట్లా చక్కగా మగ్గనిచ్చుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా. చాలా రోజుల తర్వాత రోటి చట్నీ చేద్దామని ఆలోచనతో చక్కగా 1 కేజీ దోసకాయలు తెప్పించానండి. చక్కగా దోసకాయలు కూడా చక్కగా పచ్చగా బాగున్నాయండి, చక్కగా మంచిగా. ఇదిగోండి వీటికి కావాల్సిన పచ్చిమిరపకాయలు చక్కగా నీళ్ళలో వేసేసాను. తొడాలు తీసేసుకుని చక్కగా ఇందులో వేసేసుకుందామండి. ఇవి కూడా చెక్కు తీసుకుని ముక్కలు కోసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా గీసేసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ గింజలు తీసేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, మన చిన్న చిన్న ముక్కలుగా అవుతాయండి. పెద్ద పెద్ద ముక్కలుగా అయితే పుల్ల పుల్లగా ఉండదండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేశానండి. నిలవ ఉండే పచ్చడి అయితే పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే సాయంత్రం పులుపు వస్తుందండి. ఈ పూటకి ఈ పూట అయిపోయేదానికి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటేనే చట్నీ బాగుంటుంది, అయిపోద్ది కదండి. పులుపు పట్టిన దాకా చట్నీ ఇంట్లో ఉండదండి, నలుగురి మీద కదా. ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని చక్కగా మనం చట్నీ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం కట్ చేసుకుందామండి.
ఇదిగోండి శీతాకాలం కదండి, ఏ కూర చేసుకున్నాక నేను చికెన్ తెచ్చి కూర చేసుకున్నాక తినాలనిపించలేదండి. మన చేపలు తెచ్చాడు, అది అట్లా అనిపించిందండి. సరే చట్నీ చేసుకుంటే నోటి బాగుంటుందని చెప్పి చక్కగా దోసకాయలు తెప్పించి, ఏమ్మా దోసకాయ చట్నీ చేసుకుందాం దొండకాయ చట్నీ చేసుకుందాం అంటే, పిన్ని దోసకాయ చట్నీ చాలా రోజులు అవుతుందిగా పిన్ని, అదైతే పుల్ల పుల్లగా ఉంటుంది అందని ఇప్పుడు దోసకాయ చట్నీ మొదలు పెట్టామండి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి దోసకాయ చట్నీ. చికెన్ నాడు కూడా కడుపుండి మేము అన్నం తినమండి. దోసకాయ చట్నీ బీరకాయ చట్నీ అంటే వీళ్ళు పచ్చళ్ళు తినే పచ్చడి మోజులు అనుకోబాకండి, అంటే టేస్ట్ కోసం నోటికి రుచి కోసం చట్నీ అయితే కొంచెం కమ్మగా అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా తింటే బాగుంటుంది కదండి. కాకపోతే నెయ్యి వాడలేదండి, అది చెప్పడం వరకే, నెయ్యి వాడకూడదంటే కండి. కొంతమంది నెయ్యి వాడి చేస్తే నెయ్యి వాడతారా ఇదివరలాగా నెయ్యి వాడలేదు ఈ అమ్మాయి ఏంటి పొద్దు నెయ్యి నెయ్యి అంటున్నాను మొన్న ఒక ఆవిడ అడిగిందండి నన్ను. అట్లాగే చూసారండి, ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకొని చక్కగా ఉడుకుడుకు అన్నం తింటే భలే ఉంటుందండి అసలు. మేమైతే రోట్లో కూడా ముద్దలు కలుపుకొని తింటామండి. ఈరోజు ఆ రోట్లో ముద్దలు కలిపే విధానం కూడా చూపిస్తానండి. మా చిన్నప్పుడు జ్ఞాపకం అండి అది. ముక్కలు మొత్తం కోసేసుకున్న తర్వాత అప్పుడు మనం చట్నీ స్టార్ట్ చేసుకుందామండి.